ఈరోజు మన ఎన్ కౌంటర్ NEWS. నేను మీ కె విజయభాస్కర్.
Ready sir.
Nandyal జిల్లా పగిడియాల గ్రామంలో నివసిస్తున్నటువంటి చిన్నారి వాల్మీకి వాసంతి కనపడకుండా పోవడం దాదాపు 7 రోజులు కాబోతూ ఉంది. కొంతమంది అనుమానితులపైన చర్య తీసుకోవాల్సినటువంటి డిమాండ్ని మన తిరుపతి తిరుమల వాల్మీకి సంఘం ఆధ్వర్యంలో ఈరోజు కార్యక్రమం నిర్వహించి ఆ అమ్మాయిని వెంటనే ట్రేస్ అవుట్ చేయాలి, తద్వారా ఈ యొక్క రాష్ట్రంలో అందరికీ న్యాయం జరిగేలాగా ప్రభుత్వం కృషి చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారు. ఆ డిమాండ్ మేరకు మేమందరూ కూడా తప్పకుండా ప్రభుత్వంలో ఉన్నటువంటి పోలీసు శాఖ వారితో పాటు అందరితో అనుసంధానం చేసుకుంటూ ఆ అమ్మాయిని ట్రేస్ అవుట్ చేయడమే కాదు, ఖచ్చితంగా ఎవరైతే నిందితున్నారో వాళ్ళందరూ శిక్షించేలాగా మేము పూర్తి స్థాయిలో భరోసా ఇవ్వగలుగుతున్నాం. ఎందుకంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మొదటి నుంచి కూడా చాలా క్రమశిక్షణతో ఉన్నటువంటి రాష్ట్రంగా ఈ యొక్క రాష్ట్రాన్ని తీర్చిదిద్దారు. అలాంటి ఈ రాష్ట్రంలో ఇలాంటి ఘటనలు జరగడం చాలా దురదృష్టకరము. కాబట్టి భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకుండా ఖచ్చితంగా నిందితుల మీద చాలా ఎత్తున పెద్ద ఎత్తున వాళ్ళందరూ కూడా శిక్షించడం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళ కుటుంబ సభ్యులకు, ఎవరైతే వాళ్ళ కుటుంబ సభ్యులు ఉన్నారో వాళ్ళందరూ కూడా తప్పకుండా న్యాయం జరిగేలాగా మేమందరం కృషి చేస్తాము. అదేవిధంగా వాల్మీకి సంఘాల తరఫున రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల ఈరోజు నిరసన కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి ప్రభుత్వం వెంటనే చొరవ తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా మేమందరూ కూడా అంటే ఈ ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్నటువంటి మేమందరూ కూడా ఈ చర్యలను మేము ఖండిస్తున్నాము. ఖచ్చితంగా ఆ అమ్మాయి కుటుంబ సభ్యులందరికీ కూడా మేము భరోసా ఇవ్వగలుగుతున్నాం. ఏంటంటే ఆ అమ్మాయి ఏదైతే ఈ యొక్క అన్యాయం జరిగిందో వారిని శిక్షించేదాకా మేము వదిలిపెట్టే పరిస్థితి లేదు. అదేవిధంగా వాళ్ళ కుటుంబానికి కూడా మేము అండదండగా ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
జై వాల్మీకి.
బాడీ దొరికినాక అంటే నివాళులు.
కన్ఫామ్ అది తెలుసా పూర్తిగా? రైట్ రైట్.
నిన్న
ఇప్పుడు కూడా వాళ్ళ కుటుంబానికి చెప్పాలి.
ఇట్లా చెప్పడమే కరెక్ట్. ఈ రకంగా చెప్పడమే కరెక్ట్. కన్ఫర్మ్ చేయకుండా చర్యలు తీసుకుంటామని చెప్పారు.